హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియోలో అయితే నేను తక్కువ ధరలో tripod చూపిస్తానండి. చాలా తక్కువ అనమాట. ఈ వీడియోలో మా చిన్నోడు కూడా కనిపిస్తాడండి, వాడు కూడా చూపిస్తాడంట tripod.
ఏం పెట్టాలా? ఏం పెట్టాలా? ఏం పెట్టాలా? ఫోన్ అది తీసుకొని రాపో, ఫోన్ తీసుకొని రాపో, ఫోన్ తీసుకొని రాపో.
ఈ tripod అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి. నాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడిందనమాట. చాలా క్వాలిటీ ఉంది. నేను ఆల్మోస్ట్
కుకింగ్ కానీ షాపింగ్ కానీ అన్నిటికీ నేను ఈ ట్రైపోడే యూస్ చేస్తున్నానండి. చాలా బాగుంది tripod అయితే.
బయట వ్లాగింగ్వి వేరే వేరే tripod తీసుకున్నానండి. అది లాస్ట్లో చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. అది కూడా తక్కువ రేటే అనమాట. ఇది యూస్ చేసేది కూడా చాలా ఈజీనండి. అది మొబైల్ పెట్టుకోవడానికి ఒకటి ఇచ్చారండి. అది చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు. లాంగ్ వీడియోస్కి అయితే ఇలా పెట్టుకోవచ్చండి, షార్ట్స్కి అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇదైతే లాంగ్ వీడియోకి పెట్టుకునేదండి. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది లూజ్ చేసుకుంటే పైకి ఇంకా హైట్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఇలా వస్తుందండి. మనకి ఇంకా హైట్ కావాలంటే కింద లాక్స్ వేసింటారు కదండి, అవి మనం అన్లాక్ చేస్తే హైట్ అనేది వచ్చేస్తుందండి. ఇవి లాక్ వేసినవి, సో అన్లాక్ చేస్తున్నాను. అన్లాక్ చేస్తే మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ మనం పెంచుకోవచ్చు అనమాట. నేను మొత్తం తీసి చూపిస్తున్నానండి, అన్నీ అన్లాక్ చేస్తున్నాను. మనకు ఎంత హైట్ కావాలో ఏ లెవెల్లో కావాలో దాన్ని బట్టి మనం లాక్ చేసుకుంటే సరిపోతుందండి. నేను చూడండి మొత్తం తీసి చూపిస్తాను. వ్లాగ్ చేయాలన్నా కుకింగ్ వీడియోస్ చేయాలన్నా tripod అనేది కంపల్సరీగా ఉండాలండి. చూడండి ఎంత హైట్ వస్తుందో, మా చిన్నోడి కంటే హైట్ ఉందన్నమాట, వాడికంటే హైట్ ఉంది. అది వీడియో అనేది షేక్ కాకోకుండా వస్తుందన్నమాట, నీట్గా వస్తుంది. అట్ the same time మనం మొబైల్ హ్యాండ్లో పట్టుకొని ఉండాల్సిన అవసరం లేదనమాట. మొబైల్ని దానికి ప్లేస్ చేసేస్తే ఆటోమేటిక్గా అది రికార్డ్ రికార్డ్ అవుతూ ఉంటుంది. సో మనం ప్రతిసారి దాన్ని చూసుకొని పట్టుకొని అసలు ఉండాల్సిన అవసరం లేదండి. tripod అయితే మస్ట్ ఉండాలండి యూట్యూబర్కి. కొన్నాక మనం వాడుతూ ఉంటే ఆటోమేటిక్గా అన్నీ తెలుస్తాయండి. పర్టికులర్గా దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి తెలుసుకొని అంత అవసరం అయితే లేదనుకుంటా. నేనైతే ఏం నేర్చుకోలేదు, ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుందండి. tripod తీసుకుంటే వాడే కొద్దీ మనకు అలవాటు అయిపోతుంది అనమాట. ఇది ఇంకోటండి, బయట ఎప్పుడైనా వ్లాగ్ తీసుకోవాలనుకుంటే హ్యాండ్ పట్టుకొని ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చేతిలోనే పట్టుకొని మొబైల్ అలా లేకోకుండా ఇది ఈజీగా మనము వ్లాగ్స్ అనేది తీసుకోవచ్చండి. నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇదైతే బ్యాగ్లో పెట్టుకొని అయితే వెళ్తానండి. చూడండి ఇలా ఉంది. ఫస్ట్ చూసినప్పుడు క్వాలిటీ ఓకే ఓకే అనిపించింది, కానీ వాడే కొద్దీ చాలా బాగుందండి, చాలా యూజ్ అవుతుంది నాకైతే ఇది. ఫస్ట్ నాకు అర్థం కాలేదనమాట ఎలా ఏమని, చూస్తూ ఉన్నానండి ఎలా ఏమి అని. ఇంకా ఇది ప్రెస్ చేయగానే ఇలా పైకి వస్తుందన్నమాట. ఆ లోపల రింగులా ఒకటి ఉంది కదా, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండొచ్చండి మనం, హై టైట్ లూజు అలా. ఇది సేమ్ లాంగ్ tripod కి కూడా ఇలాంటిది ఇచ్చారు కదండి, షార్ట్కి కూడా అండి. ఇంకా మొబైల్ మనం కనెక్ట్ చేసుకోవాలనుకుంటే అది కంపల్సరీగా ఉండాలండి. నాకేమనిపించిందంటే అండి, లాంగ్ దానికి ఇచ్చిన క్వాలిటీ కంటే ఇది కొంచెం తక్కువనే ఉంది. ఇంకా ఇది ఇచ్చ ఇవి సైడ్స్ ఉన్నాయి కదా, నాకు అవి తీయడానికి అర్థమే కాలేదనమాట. అసలు ఎందుకు ఇచ్చారో ఏమో కూడా నాకు అర్థం కాలే. కానీ కొంచెం అలా అనగానే ఓపెన్ అయిపోయాయండి. ఇలా కింద ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మనం ఏవైనా కుకింగ్ వీడియోస్ అది ఏదైనా మనం చిన్న చిన్నవి చేసుకోవాలనుకుంటే దీన్ని కింద ప్లేస్ చేసేసి మనం వీడియో అనేది చేసుకోవచ్చండి. నేను మొబైల్ కనెక్ట్ చేసి చూపిస్తాను చూడండి, ఈజీ అనమాట. ఇది లాంగ్ వీడియోకి మనం రొటేట్ చేసుకుంటే షార్ట్ వీడియోకి చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకోవచ్చండి. ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నానండి, త్రీ హండ్రెడ్ అలా అనమాట. కానీ దీనికి ట్యాక్స్ కూడా పడింది, ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేశారు. టోటల్ త్రీ ఫిఫ్టీ అలా పడిందండి. ఇంకా నేను యూట్యూబ్ కోసం మొబైల్ కొన్నానండి, రియల్మీ ట్వెల్వ్ ప్రో. కేవలం యూట్యూబ్ కోసమే కొన్నానమాట. అది కూడా చూపిస్తాను నేను మొబైల్. ఇదేనండి అది, కేవలం యూట్యూబ్ కోసమే కొన్నాను నేను. ఈ వీడియో నచ్చితే please subscribe.
Thank you.